రాష్ట్ర అభివృద్ధిలో కీలక భాగమైన పోర్టులు, ఫిషింగ్ హార్బర్ నిర్మాణ పనులపై cm chandrababu Naidu సమీక్ష నిర్వహించారు. క్యాంపు కార్యాలయంలో జరిగిన ఈ సమీక్షలో అధికారులతో ఆయా ప్రాజెక్టుల పురోగతిపై చర్చించారు. మౌలిక వసతుల అభివృద్ధి ద్వారా రాష్ట్ర ఆర్థిక ప్రగతికి దోహదం చేయాలన్న లక్ష్యంతో cm chandrababu పోర్టుల నిర్వహణ, ఆపరేషన్, మెయింటెనెన్స్ అంశాలపై ప్రత్యేక దృష్టి సారించారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి మచిలీపట్నం, రామాయపట్నం, మూలపేట, Kakinada గేట్వే వంటి ప్రధాన పోర్టుల నిర్మాణాన్ని పూర్తి చేయాలని సీఎం స్పష్టం చేశారు. అదే సమయంలో జువ్వలపాలెం దిన్నె, నిజాంపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ నిర్మాణాలను వేగవంతం పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ ప్రాజెక్టులు పూర్తయితే తీర ప్రాంతాల అభివృద్ధి వేగం పుంజుకుంటుందని, స్థానికులకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. పోర్టులు, హార్బర్లు తీర ప్రాంతాల్లో పరిశ్రమల ఏర్పాటుకు మార్గం వేసి రాష్ట్రాన్ని సమృద్ధిగా తీర్చిదిద్దే ఈ దిశగా ఈ ప్రాజెక్టులు ప్రధాన పాత్ర పోషిస్తాయని cm chandrababu పేర్కొన్నారు.